హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగుండారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మొన్న సండే అండి, కార్తీక మాసం కదా, చక్కగాను కొమరవెల్లి వెళ్ళామండి. కొమరవెల్లి వెళ్ళి ఆ శివుడు దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. కొమరవెల్లిలో సుబ్ బాగా ఎల్లమ్మ తల్లి అంటండి. ఎల్లమ్మ తల్లి కొమరవెల్లి చాలా పెద్ద గుడి అనమాట. ఈ మన తెలంగాణ వాళ్ళకి ఫేమస్ టెంపుల్ ఇది. చాలా చాలా బాగుందండి. సండే కదా, జనం చూడండి ఎలా వచ్చారు అసలు. పిచ్చగా పిచ్చగా జనం బాగా వచ్చారండి. కొమురంవెళ్లి మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి అంటండి. చాలా పెద్ద టెంపుల్, అసలు కొండ కింద ఉందన్నమాట. శివుడు శివుడు శివలింగం కాదండి, శివుడు విగ్రహమే ఉందన్నమాట. విగ్రహం ఉంది, పక్కనే అమ్మవారు కూడా ఉండారనమాట. ఈ లోపలికి అసలు బయట ఇంకా చాలా పెద్ద క్యూ ఉందండి. ఇదంతా మళ్ళీ లోపలిది. అసలు ఏం పబ్లిక్ వచ్చారో, పిచ్చి పిచ్చగా వచ్చారండి జనాలు. అసలు ఈ తెలంగాణ వాళ్ళకంటండి బాగా, ఈ రాష్ట్రం వాళ్ళకి మా కొమురంవెళ్లి మల్లన్న స్వామి అంటే చాలా ఇదన్నమాట. అసలు అనుకున్న కోరికలు, కోరిన కోరికలు నెరవేరుతాయి అంటండి. అంత పవర్ఫుల్ దేవుడైనా. ఈ కొండ అన్నమాట, కొండ కింద ఒక గృహంలాగా ఉంది, ఆ దాంట్లో వెలిసారు ఆయన. చాలా బాగా ఇదన్నమాట. ఇటేమో అది వెళ్ళే దారి అండి, ఇందాక క్యూలోదు. ఇదేమో ఇట్లా మనం కొండ మీద నుంచి కిందకు దిగుతాం. ఇది బయటకు వచ్చే కిందకు వచ్చే దారి అనమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చే దారి అనమాట ఇది. అమ్మో అసలు ఎంత బాగుండారో, పెద్ద చాలా పెద్ద విగ్రహం అండి. కొమురంవెళ్లి మల్లన్న స్వామికి మీసాలు మీసాలు ఉండయి. ఇక్కడ గోపురం ఉంటుంది కదండి మనకి, అలా లేదనమాట. అదిగో చెవు దగ్గరగా అటు కనిపించేదే గోపురం అనమాట. ఇలాగా రాజగోపురం ఉంటుంది కదా, అది లేదు ఇక్కడ. ఎందుకంటే విగ్రహం ఉందండి, శివుడిది విగ్రహం అనమాట. మల్లన్న స్వామి అంటే విగ్రహం ఉంది, చాలా పెద్దగా ఉందండి. కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద పెద్ద మీసాలు, అసలు ఎంత బాగుండారో దేవుడైతే. ఒడిబియ్యం పోస్తారంట. ఇట్లా చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చేసి ఇక్కడే రూమ్లో రెంట్కి తీసుకొని కొన్ని కొన్ని టెంట్లు లాగా వేసుకొని చక్కగా వేటలను కూడా కోస్తారంటండి. వేటలు, మేకలు ఇలా కట్ చేసి అక్కడే అమ్మవారికి ఇచ్చి తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని చక్కగా భోంచేసుకొని వెళ్తారంట. అంత బాగుంటుంది. ఇదంతా గుడి ఏరియా అండి, గుడి ప్రాంతం అన్నమాట మొత్తం. చాలా చాలా పెద్దగా ఉందండి. సండే వెళ్ళాం కదా కార్తీక మాసంలో, అది అదండి అసలు గోపురం అదనమాట. ఆ భగవంతుడు ఆ గోపురం అది. లోపలికి వెళ్తాం మనం. ఇదిగో ఇట్లా ఉంటారండి. ఇదిగో పెద్ద పెద్ద కళ్ళు, మంచి చక్కగా మీసాలు, బయట ఉందన్నమాట ఇలాగా. ఈ లోపలికి తీయనేరు కదా, నేను బయట మీకు చూపించుదామని చెప్పేసి తీసాను. ఇక్కడ ఫోటోలు దిగుతారండి వెళ్ళేసి. ఇంకా మనం తీయనీయట్లేదు అతను.
అలా పక్కనే శివుడు, ఎల్లమ్మ తల్లి ఉంటారు పక్కనే. పవర్ఫుల్ దేవుళ్ళు అండి ఇద్దరు. మాకు హైదరాబాద్ దగ్గరలోనే ఉంటుంది అనమాట. షామీర్పేట వెళ్ళే దారిలో, సిద్దిపేట వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట. సిద్దిపేటకి యువతలే ఉంది. వెళ్ళేసి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని షాపింగ్ చేసి వస్తా వస్తా మంచి ఏరియా చూసుకొని చక్కగా భోంచేసుకున్నామండి. వెళ్ళేటప్పుడే వంకాయ కూర, పప్పు, పెరుగు ఇవన్నీ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి చక్కగా అక్కడే భోంచేసుకున్నాం. మా అమ్మ మా నాన్న వచ్చారు. మా బాబు లేడండి, టూర్ వెళ్ళాడు కదా, ఇంకా బాబు రాలేదు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ని తీసుకెళ్ళాము. మా ఆయనకి డ్రైవింగ్ రాదు కదా, ఇంకా అందుకని వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు అనమాట. మామూలు రాకుండా ఉంటుందండి మేము వెళ్తే, అది ఉండదు కదా ఇంటి దగ్గర. మామూలు కూడా వచ్చింది మా ఎమ్మటి. చక్కగా దర్శనం చేసుకున్నామండి. ఎంత బాగుందో అసలు. ఫ్రీగా ఓ దర్శనం, ధర్మ దర్శనం ఉంది కానీ అసలు పిచ్చ పిచ్చ జనాలండి. కార్తీక మాసం కదా, ఇంక అయిపోవచ్చిందని చెప్పేసి బాగా వచ్చారు జనం. అది కూడా కాక సండే కదా, సండే బాగా వచ్చారండి అసలు. వన్ ఫిఫ్టీ రూపీస్ అది ఉంది కానీ క్యూ టికెట్లో నుంచి వెళ్ళొచ్చు అనమాట, టికెట్ తీసుకొని. అది కూడా ఫ్రీ, బిజీ బాగా జనాలు బాగుండారనమాట. ఇంకా అసలు అనుకున్న కోరిన కోరికలు కో నెరవేరుతాయి అంటండి. బెల్లం ఇస్తారనమాట. ఇంత ఎత్తు అని కోరుకొని, ఇది కోరిన ఏదన్నా కోరిక కోరుకొని అది నెరవేరిందంటే బెల్లం ఇస్తారంటండి అక్కడ. ఆ బెల్లం ఇంటికి తీసుకొచ్చుకొని ప్రసాదంగా తీసుకోవచ్చంట. మాకు పంచారనమాట. ఒక్కొక్కరికి హాఫ్ కిలో, ముప్పావు కిలో, కిలో అలా ఇచ్చారండి. తీసుకొచ్చుకున్నాం మేము కూడా ప్రసాదం కదా, ఇళ్ళ పక్కన వాళ్ళందరికీ ఇవ్వచ్చు అని తీసుకొచ్చుకున్నాం అనమాట. అసలు చాలా జనం అంత మహిమగల దేవుడు అన్నమాట ఆయన. ఇంకా ఇటు వచ్చేసి భోంచేసుకొని చక్కగా ఫ్రీగా ఎంజాయ్ చేస్తా పక్కనే కాలువ ఉంది, ఇటు పక్క అరుగులుండి చక్కగా కూర్చొని భోంచేసుకున్నామండి. ఎంత బాగుందో చూసారా. కార్తీక మాసంలో శివుడి అనుగ్రహం అయింది. చక్కగా వనభోజనాలు చేసినట్టు కూడా ఉంది ఆ గంగమ్మ ఒడి దగ్గర. పక్కనే కాలువ ఉంది కదా, అక్కడ భోంచేసుకున్నాం. భోంచేసుకొని మెల్లగా ఇంటికి వచ్చేసామండి. అలా జరిగిందనమాట. దగ్గరేనండి, చాలా దగ్గర అనమాట మాకు కొమురవెల్లి, కొమురవెల్లి మల్లన్న స్వామి. వీలుగా ఉంటే మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే ఎవరన్నా చూసిరండి. చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము కూడా చూసామక్క అని నాకు కామెంట్ పెట్టండి, సరేనా? చాలా బాగుందండి గుడి. షాపింగ్ కూడా బాగా చేసుకోవచ్చు. గాజులు, పిల్లలకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. మీసాలు ఉంటాయండి అక్కడ. మీసాలు కూడా ఉంటాయి అన్నమాట. తీసాను కానీ అది మా బాబు వీడియో పెట్టలేదు. మీసాలంట ఏమేమో ఉంటాయండి అక్కడ. అక్కడ వేసేటి మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్ళాము. ఏమన్నా అడుగుదామంటే కూడా అక్కడ దగ్గర వాళ్ళనే ఏంది గుడికి భగవంతుడికి మరి మీసాలు ఎందుకుండే ఇలాగ గొంగళ్ళ కూడా అమ్ముతున్నారనమాట. ఇవన్నీ ఏంది అని నేను అడుగుదామంటే ఇంకా టైం లేదండి, జనాలు ఫుల్గా ఉండారు. ఇంకా వచ్చేసామన్నమాట. అలా గుత్తి వంకాయ సూపర్గా ఉంది, వైట్ వంకాయ అనమాట. ఫ్రై చేసుకొని పాలకూర పప్పు, పెరుగు, వైట్ రైసు, పులిహోర ఇవన్నీ చేసుకెళ్ళామండి తినటానికి. జామకాయలు, వెళ్ళేటప్పుడు మొక్కజొన్నలు కండెలు ఉండేవి అక్కడ అన్నీ ఇంక బాగా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట వెళ్ళేసి ఆ దేవుడిని చూసి. చూడండి అదంతా చూయించుతున్నాను. ఆ కాలువ అంటే నాకు ఎంత ఇష్టమో. అటువైపు ఇటువైపు చక్కగా పొలాలు, ఆ పొలాల మధ్యలోనే కాలవ, అక్కడ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ అన్నం తినేసి అందరమే, మా అమ్మ, మా నాన్న, నేను, మా ఆయన వీళ్ళంతా భలే ఎంజాయ్ చేసాంలేండి. చూడండి చక్కగా ఈ దారిని ఎందుకు వచ్చారు, ఆ దారిని వెళ్ళండి అని చెప్తున్నాడు అతను ఎవరో. కానీ ఆయన వచ్చి ఆయన చెప్పినట్టే రాంగ్ రూట్కి వచ్చామండి. చాలా లేట్ అయింది మాకు. ఆ జనగాం అంట, ఆలేరు అంట, అదంతా తిరిగేసి వచ్చేసాం. ఇటు రావాల్సింది కట్ట, ఇటు పక్కకు ఏదో ఇటు ఉంటుందండి చెరువు, అదే ఏదో ఒక టెంపుల్ ఉంటుంది, అటు నుంచి రావాల్సింది మేము అటు తిరిగి వచ్చేసాం. లేట్, చాలా లేట్ అయిందనమాట. భోంచేద్దుదా తాతయ్య అంటే తినేసి వచ్చానమ్మ, ఇవాళ సండే కదా, మొక్క ఒక్క ముక్క చెక్క అన్నీ పెట్టారు మా వాళ్ళు, తినేసి వచ్చేసాను అని చెబుతున్నాడు ఆయన. అందరం నవ్వామన్నమాట. కార్తీక మాసంలో ఏం మొక్కలు సార్ తాతయ్య అంటే ఇంకా నవ్వుతున్నాడు ఆయన. మంచిగా ఇంకా అన్నం చాలా ఉంటే వెళ్ళే వాళ్ళకి కొంచెం పిలిచి పెట్టేసి ఆ గిన్నెలన్నీ అక్కడే కడిగేసుకొని ఇంకా వెనకమాల వేసుకొని బయలుదేరామండి. దర్శనం బాగా అయింది, చక్కగా భోంచేసుకున్నాం. కొమురంవెళ్లి మల్ మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి అంటండి. బాగుంది టెంపుల్. ఒకవేళ ఎవరు చూడని వాళ్ళు ఉంటే చూసిరండి. ఏమన్నా కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అంట. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి పెళ్ళి అయిద్దంట, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయంట. చాలా మహిమాన్వితమైన భగవంతుడు అంట అండి ఆయన. ఒక్కసారి వెళ్ళి మీరు కూడా దర్శించిరండి. చాలా బాగుంది టెంపుల్, చాలా చాలా బాగుందండి. ఒకటి వన్ టూ డేస్ అలా ఉండేసి కూడా మనకి అక్కడ ఉంటాయంట, రూములు తీసుకొని ఉండొచ్చంట. ఇంకా ఉండేసి చక్కగా ద భగవంతుని దర్శనం చేసుకొని ఏదన్నా మీకు కో ఇది ఎంజాయ్ చేయాలనుకుంటే అక్కడ చక్కగా అవన్నీ ఉంటాయంట, వండుకొని తినేసి రావచ్చు. ఇలాగ ఇలా చేసుకున్నామండి ఈసారి వనభోజనాలు. ఎక్కడ తినలేదు ఎక్కడ తినలేదు అనుకున్నాము, ఇలా వచ్చి తిన్నాం. మొన్న రిసార్ట్కి వెళ్ళాం, ఇంకా వీడియో పెట్టాం కదా, అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి. మన ఫ్యామిలీతో తింటే అదొక తృప్తి వేరే ఉంటుంది కదండి. మా బాబు ఒక్కడే వెళ్ళాడు అనమాట. గేదెలో చక్కగా చుట్టుపక్కలంతా గడ్డి మేసండి.
చక్కగా వచ్చి నీళ్ళు తాగుతున్నాయి చూసారా, నీళ్ళు తాగుతున్నాయి. పైకి మామూలేమో వాటి మీద పడి ఒకటి అరుస్తూ ఉంది, ఎందుకు దిగారు నీళ్ళలోకి, ఎక్కడ ఎక్కడ అన్నట్టు అరుస్తుంది అనమాట మామూలు. అగో చూడండి. ఇంకా బయలుదేరామండి, భోజనం చేసుకొని చక్కగా బయలుదేరి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి లేట్ అయిందండి, ఎయిట్ థర్టీ ఏమైందనమాట. ఇక్కడ ఐదున్నరకు ఏం బయలుదేరాము, ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు చిన్నగా పెట్టాను అనమాట, వెళ్ళేసి వచ్చాం కదా, మన వాళ్ళకి కూడా చెప్దాం టెంపుల్ గురించి. మనకి అంత డీటెయిల్గా తెలియదండి. అడ్రస్ అయితేనేమో కుమరవల్లి అంటండి, కుమరవల్లి సిద్దిపేటకి దగ్గరలో ఉంటుందంట. ఒకసారి మీరు నెట్లో చూసి వెళ్ళిరండి, చాలా బాగుంది టెంపుల్. ఓకేనా? ఈ వీడియో కనుక చూడండి, బయట పెట్టింది తల అలా చూస్తుందండి ఆవిడ. అన్నీ ఇటుక బట్టీలు, ఇటు అటు పచ్చటి పొలాలు, చక్కగా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేస్తే మన వీడియో ముందుకెళ్ళిద్ది అనమాట, మన ఛానల్ చక్కగా ఇంప్రూవ్ అయిద్దండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. బెల్ గంట కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా చేరుకుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఒక్కసారి వెళ్ళేసి రండి ఆ టెంపుల్కి, చాలా బాగుంటుంది. సరేనా? ఫ్యామిలీతో వెళ్ళండి, బాగుంటుంది ఇంకా. ఓకేనండి, ఉంటాను, బాయ్ అండి.